A P రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
Welcome to studio in Telugu. అయితే మనకి ఏపీ ఎలక్షన్స్ అయితే మరి నెల రోజుల గ్యాప్ కూడా లేవు. పార్టీ నాయకులంతా వారి ప్రచారాలు అయితే వాళ్ళు కొనసాగిస్తున్నారు. అసలు నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు సీఎం అవుతారో మనకైతే అందరూ ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రజల మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళు ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు. మీ పేరండి?
నా పేరు సిహెచ్ రవికుమార్.
రవికుమార్ గారు, మీకు నెక్స్ట్ సీఎం ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకనండి?
పరిపాలన బాగుంది. తను చెప్పిన నవరత్నాలు కానీ ఏదైనా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు. కాకపోతే ఒకటే మైనస్, ఏదైనా అభివృద్ధి అనే ఫ్యాక్టరీలు కానీ ఇవి వస్తే ఇంకా వాళ్ళ నాన్నగారిని మించి బాగా చేస్తాడని మేము అనుకుంటున్నాం.
ఇంకా అభివృద్ధి అయితే ఇంకా జరగాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. అది tdp ఎందుకని మీరు రాకూడదు అనుకుంటున్నారండి?
tdp వస్తే ఒకటేనండి, అది ఇంకా బాబు గారు వయసు అయిపోయింది, పవన్ కళ్యాణ్ అనుభవం లేదు, లోకేష్ తెలియదు, దాంట్లో ఎవరున్నారండి ఇంకా. అందుకనే మేము చంద్రబాబు.
అంటే పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు కదా ఇలా పొలిటికల్ సైడ్ నుంచి, ఆయనకి ఇంకా ఏమి తెలియదు అంటారా?
అందుకే కదండి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చింది. ఇప్పుడు కనీసం తనకు తాను ఓను కనీసం ఒక యాభై సీట్లైనా గే లేదు, బాబు గారినే గేమ్ చేయాలనే కదా. తనకు తను ఓన్గా అభివృద్ధి. ఇప్పుడు ప్రజారాజ్యం పెట్టారు, చిరంజీవి గారు పెట్టి పద్దెనిమిది సీట్లు వచ్చినాయి. లాస్ట్ టైం రెండు సార్లు పోటీ చేశాడు, ఏం లేదు. మరి ఇంకా ఇరవై నాలుగు సీట్లు తనకేదో కొమ్ము కాస్తున్నాడు. తను ఓన్గా మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు నిలబెట్టి చేస్తే అప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. కానీ తనకు కొమ్ము కాస్తున్నారంటే ఏదో కాపు వర్గాన్ని ఏదో సంథింగ్ దాని గురించే కదా. అందుకని మాకు లేదు. కానీ ఇప్పుడు మనకి రాజధాని కూడా లేదు, నెక్స్ట్ ఇంకెవరో వస్తారు, ఇవన్నీ అయిపోతాయి. ఇది ఉంటే మళ్ళీ మూడు కానీ ఒకటి కానీ ఏదైనా తను చేస్తాడని మాకు నమ్మకం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మనం చాలా నష్టపోయాం.
మనకి తెలంగాణ డివైడ్ చేసి చాలా లాస్ పోయాం. తనేమో చేశాడు, చేసింది కూడా కరెక్ట్గా. దాన్ని ఏమంటారు, సచివాలయం కట్టాడు, టెంపరీ అని పెట్టాడు. అదే ఓన్ ఇంకా అదే మనకి పర్మనెంట్ చేయలే. అలా చేసుకోపోయేలకే కదా ఇవాళ ఇబ్బంది వచ్చింది.
ఓకే, మీకు జగన్మోహన్ రెడ్డి నుంచి ఏమైనా పథకాలు అనేవి అందాయా అండి?
లేదండి, నాకేం లేదు, మాకు హౌస్ ఉంది, మాకేం లేదు.
ఓకే, ఏం లేవు. నెక్స్ట్ ఇప్పుడు మరి నెక్స్ట్ సీఎంగా అయితే మనకి జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటున్నారు. అలాగే ఇప్పుడు సచివాలయాల మీద అయితే మీరు అప్పు అయితే తీసుకున్నారని చెప్పి న్యూస్ కూడా వస్తున్నాయి కదా, మరి దాని గురించి ఏమన్నా అంటే ఎక్కువ అప్పులు చేసేసారని అయితే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మరి మీరేమో రావాలనుకుంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏమండి, అంత ముందర గవర్నమెంట్ కూడా ఏం అప్పు తీసుకోలేదండి, తీసుకుందిగా. మరి దీనికి అవకాశం ఉంది, తీసుకుంటే తీసుకున్నాడేమో. అది ఇప్పుడు ఫలాలు కావాలంటే ఒక చెట్టు వేయాలి కదా, వెర చూపిస్తేనే కదా ఎవరన్నా ఇచ్చేది. ఇప్పుడు సింగపూర్ అది చూపిస్తానే కదా తీసుకొచ్చింది. దీనికి ఇది అవకాశం ఉంది, పెట్టుకున్నాడో లేదో తెలియదు అనుకుంటున్నారు, పెట్టాడో లేదో మాకైతే తెలియదు. దాన్ని అయితే మేము యాక్సెప్ట్ చెయ్యం. ప్రా వ్యతిరేకంగా ఉన్నా కాబట్టి ఎవరైనా మాట్లాడతారు దాని గురించి.